అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బియ్యం ఆరపోసుకొని, నానపెట్టి ఆరపోసుకొని పిండి చల్లించుకొని ఎండబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ముగ్గు వేసుకోవడానికి. నేను ముగ్గు పిండి వాడనండి. ఇట్లా ఇంట్లోనే బియ్యంతోనే బియ్య పిండినే నేను ముగ్గు కింద వాడుకుంటాను. ముగ్గు వేసుకోవడానికి నాకు ఇదే ఇష్టం. తర్వాత ఈ ముగ్గులు నాకు చాలా ఇష్టం అండి. ముగ్గులు అంటే దేవుడి దగ్గర వాకిటి ముందర ఖచ్చితంగా ముగ్గేసుకుంటాను. ఇది నాకు అలవాటైన ఇష్టమైన పని. ఏదో మనకు నచ్చినది ఏదైనా ఒకటి చేసుకుంటే ఆ రోజు మనం ఆనందంగా ఉంటాం కదా. ఇట్లా వీటిల్లోనే నా ఆనందాన్ని చూసుకుంటుంటాను. కలర్ కలర్గా అందంగా ఇంటి వాకిలి ముందర ముగ్గుందనుకోండి, వాకిలి తెరవంగానే మనకు ఒక మానసికంగా ఆనందాన్ని ఇస్తుంది. మాకే కాదండి, మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అదే చెప్తారు. మేము ఇంటి తలుపు తెరవంగానే మీ ఇంటి ముందు కనపడే ముగ్గు
ఎంతో ప్రశాంతతని, ఆనందాన్ని ఇస్తుందని చెప్తారు. అంతేకాదండి, మా ఇల్లు 9th ఫ్లోర్లో ఉంటుంది. మా ఇల్లు ఎక్కడ అని అంటే 9th ఫ్లోర్లో ఎక్కడ ఎవరింటి ముందు ముగ్గు అందంగా ఉంటుందో, ఏ ఇల్లు కలగా ఉంటుందో అదే వాళ్ళ ఇల్లు అని చెప్తారండి. అంటే మా ముగ్గు వచ్చి మా ఇంటికి ఒక ఐకాన్ లాగా అయిపోయింది. అలాగా నేను వేసే ముగ్గులు మా ఇంటి దగ్గర అందరూ నచ్చుతారండి. అందరూ ఫొటోస్ తీసుకొని పోతారు. కానీ నేను ఎప్పుడు ఎక్కడ కాంపిటీషన్లో మాత్రం పాల్గొనలేదు. కానీ నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. అందంగా అలంకరించుకున్నట్టుగా బాగా చక్కగా వేసుకుంటాను. వాటిని చూశాక చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగే నాకే కాకుండా అందరినీ సంతోషపెట్టే నా ముగ్గు ఎంతో మంచిది అనిపించింది. 10 మందికి సంతోషాన్ని ఇచ్చేది ఏదైనా మంచిదే కదా. అలాగే ఇంకా నేను దేవుడి ముందర కూడా అలాగే మంచిగా ముగ్గులు వేసుకుంటాను మందిరం ముందర. దీనికోసం వల్లే నేను ఇంట్లోనే బియ్య పిండితోనే ముగ్గు తయారు చేసుకుంటానండి. అది ముగ్గు యొక్క కథ. నా ముగ్గులు ఎలా ఉంటాయో మీరు కూడా చూస్తూ ఉంటారు కదా. నచ్చుతున్నాయా మీకు కూడాను? నచ్చితే మాత్రం కామెంట్ చేసి చెప్పండి, నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాగా ఇంకా ఈరోజు ఫ్రైడే రోజు ఎలాగ ఈరోజు నేను తయారవుతాను, ఇంటిని ఎలాగా అలంకరించుకుంటాను, పూజ ఇదంతా కలిపి ఒక vlog లాగా చేస్తున్నానండి. చూసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా స్నానం అవి చేసేసి దేవుడి దగ్గర అంతా మొత్తం పూలు నిర్మాల్యం అంతా తీసేసుకున్న తర్వాత దేవుడికి పూజ చేసేసుకునేసి తర్వాత వెంటనే స్టవ్ దగ్గర స్టవ్ మీద కూడా కొంచెం ముగ్గు అది వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఫస్ట్ పాలు పెట్టి నమస్కారం చేసుకొని పాలు కాస్తానండి. ప్రతిరోజు భుజించే ఆహారం కదా మనం, మనం స్టవ్ వెలిగించి పొయ్యి వెలిగిస్తున్నామంటేనే ఒక యజ్ఞం చేసినట్టు. ఆడవాళ్ళకి యజ్ఞం చేయడానికి లేదు అర్హత అని అంటారు కదా. కానీ ప్రతిరోజు మనం చేసే భోజనము, ఆ వంట, ఆ స్టవ్ మీద చేసేదాన్ని యజ్ఞంలాగా భావిస్తారు అని అంటారు. కాబట్టి రోజు చేసే యజ్ఞము ఎంతో పవిత్రంగా ఉండాలనేది నా ఉద్దేశము. నాకు ఇది అలవాటు అయిపోయింది లేండి చాలా ఏళ్ల క్రితం నుంచి. స్నానం చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా చేసుకోవడం నాకు అలవాటు. ఏమంటే ప్రతిరోజు మనం తినే ఆహారం ఆరోగ్యంగా ఉండాలి కదా, శుచిగా శుభ్రంగా కూడా ఉండాలి కదా అనే ఉద్దేశంతో నేను అలా చేసుకుంటాను. అంటే ఇది నా ఒక అభిప్రాయం మాత్రమే, నేను అందరి గురించి చెప్పటం లేదు. నాకైతే ఇలాగ చేసుకోవడం అలవాటు. స్నానం చేయకుండా నేను స్టవ్ దగ్గరకు అసలు వెళ్ళలేనండి. అది నాకు చాలా ఏళ్ల నుంచి అలవాటయింది. ఇలాగా ఇంకా స్టవ్కి పూజ చేసేసుకొని పాలు కాసిన తర్వాత ఇంకా పూజా కార్యక్రమం అంతా పూర్తయింది. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా ఏదో ఇప్పుడు అన్ని పనులన్నీ మనం నిలబడి చేసే పనులే కదండి దాదాపుగా. కనీసం ఏదో కాసేపు కూర్చొని పని చేయగలుగుతున్నామంటే ముగ్గు వలే అనుకుంటా నేను. అంతే కదా, అన్నీ నిలబడే చేస్తుంటాం. ముగ్గు కోసం అన్నా కాసేపు నువ్వు కూర్చొని అలాగేదో కొంత పనన్నా చేసుకుంటాం కదా. అందులో కూర్చోగలిగే శరీర తత్వం కూడా ఉండాలి, అందరికీ ఉండదు కదా. వెయిట్ వల్ల చాలామంది కింద కూర్చొని లేయలేరు. కానీ ఇప్పుడు వరకు ఏదో మనకు కొంతవరకు అన్నా కూర్చొని లేసే అవకాశం ఉంది. అందుకని ఇంకా కూర్చోవడం, లేయడం, అన్ని పనులు ఇలాంటివి చేసుకుంటున్నాము. అంతేకాదండి, భూదేవి అనుగ్రహం లేకపోతే మనం నిలబడ్డానికైనా చోటు ఉండదు కదా. ఆ తల్లికి మనం ఎంత ఇస్తే మాత్రం మనకు పుణ్యం చెప్పండి. ఆ అమ్మకి ఎంత చేస్తే మనకు ఇంత మాత్రమైనా మనం నిలబడగలుగుతున్నాం. ఒక ఇంటిని మనకు నిలబడటానికి ఒక గూడుని ఇస్తుందంటే ఆ తల్లి భూదేవి అనుగ్రహమే కదా. కాబట్టి ఆమెకి రోజు ఇలా ముగ్గు ద్వారా ఆమెకి ఒక thanks చెప్పుకోవడం, ఆమెకి సేవ చేయడం, అందంగా అలంకరించుకొని భూదేవికి ఒక నమస్కారం చేసుకోగలుగుతున్నాం కదా, అదే అనుకుంటాను. అంటే భూదేవికి ఈ రూపంలో మనం సేవ చేస్తున్నాము. ఆ తల్లిని ఈ రూపంలో సేవించుకుంటూ ఏదో ఒక ముగ్గు వేసుకొని దీపం పెట్టుకొని దండం పెట్టుకుంటున్నాం భూదేవికి. ఆ అమ్మ ఉండబట్టే ఇంత మాత్రం మనం నిలబడ్డానికి నీడనైనా ఇస్తుంది, ఆ స్థలాన్నైనా మనకి ఇస్తుంది అనేసి ఒక అభిప్రాయం. అలాగా భూదేవిని ఈ విధంగా ఈ రూపంలో కూడా మనం సేవించుకుంటున్నాము అని అనుకుంటా నేను. ఇంకా తర్వాత మా వారు రోజు భగవద్గీత పారాయణ చేసుకుంటారండి, పూజ చేసుకుంటారు రోజు. ఆయన ద్వారా నేను కొంచెం కొంచెం భగవద్గీతను కూడా రోజు వింటూ ఉంటాను. అదే ఈరోజు కూడా ఆయన భగవద్గీత చదువుతా అంటే దాన్ని కూడా నేను వీడియోలో పెట్టాను. అంటే మనసు పవిత్రంగా ఉన్నప్పుడు ఏ ఆలోచన చేసినా సరే, ఏదనుకున్నా సరే అది నిజమైపోతుందని. అట్లా భగవద్గీతని చాలా చాలా మంచిగా చెప్పారండి భగవద్గీతలో పరమాత్ముడు, కృష్ణ పరమాత్మ. అందుకనే మనం భగవద్గీతని తెలుసుకోవడం అలవాటు చేసుకుంటే అది మన జీవితాన్ని మార్చేస్తుందండి. ఇది చాలా ముఖ్యంగా మంచిది, ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోండి. అందుకనే మా ఇంట్లో ప్రతినిత్యం పారాయణ చేస్తూ ఉంటారు మా వారు.
ఇంతకీ మా ముగ్గు ఎలా ఉంది, మా పూజ ఎలా ఉంది, ఈరోజు vlog ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వస్తాను.
దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం. సమాధి అనబడు పూర్వస్థితిలో మనుజుని మనస్సు సమస్త మానసిక కలాపముల నుండి యోగాభ్యాసము చేత నిరోధింపబడియుండును. శుద్ధమైన మనస్సుతో ఆత్మను వీక్షింపగలుగుట మరియు ఆత్మయందే ఆనందమును సుఖములు అనుభవింపగలుగుటయను.